చిత్తూరు జిల్లా చిన్నగొల్లపల్లి గ్రామ పంచాయతీలోని వైసీపీ సర్పంచ్ రుక్మిణి భర్త ఆనంద్ ప్రభుత్వ భూములను మరియు కొంతమంది సుమారు పదెకరాల భూమిని ఆక్రమించారని టీడీపీ జనసేన నేతలు గుడుపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. అధికారులకు అనేకసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని టీడీపీ జనసేన నేతల తహసీల్దార్ను నిలదీశారు. అనంతరం కుప్పం ఆర్అండ్బి అతిథి గృహంలో జాయింట్ కలెక్టర్కు కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ విచారణ చేపట్టాలని ఆర్డీఓ తహసీల్దార్ని ఆదేశించారు.
సరే ప్రస్తుతం
బ- బోర్ని ఆపేశారు సార్. మహిళలంతా కూడా పోయి ఆపినారు సార్. ఆపితే అప్పుడు వీళ్ళంతా ద- దౌర్జన్యంగా తిట్టి లేడీస్ అంతా పాపం చాలా ఇబ్బంది పెట్టినారు సార్.
ఈయన ధర్మకర్త సార్.
జోషి గారు,
ముందర
తహసీల్దార్ కార్యాలయం
సార్.
సార్.
చూస్తారు.
మాకేమంటే బోర్ వేసేసినారు సార్.
ఆపించడానికి ట్రై చేస్తాం.
మళ్ళీ ఆపితే కూడా నైట్ నైటే తోలేసినారు సార్ మళ్ళీ.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కూడా మేము అక్కడ వెళ్ళి సందర్శ ప్లేస్ చూస్తామని వెళ్తే కూడా ఆయన అక్కడే ఉన్నారు సార్. ఫ్యామిలీ అందరూ.
మమ్మల్ని కూడా బ- బెదిరిస్తారు సార్.
చూ మీరంటే గొడవలు పడొద్దు.
లేదు లేదు సార్.
ఎందుకంటే ఇప్పుడు అది ఎట్లా అంటే, ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో ఏదైనా ఇర్రెగ్యులర్గా నడుస్తుందంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
Sir okay sir.
మీరు ఇన్ఫార్మ్ చేశారు, చెప్పారు, కానీ మీరు వెళ్ళి అక్కడ సైట్ దగ్గరికి వెళ్ళి గొడవలు పడితే అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి వస్తుంది.
Okay sir. లేదు సార్, అది చేస్తాం సార్.
ఉమ్, ఏదైనా ఇర్రెగ్యులర్గా ఉంటే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు.
నెంబర్ ఆఫ్ టైమ్స్ సార్కి నోటీస్కి వచ్చిందనే కారణంతో మేము వెళ్ళాం.
సార్, దాదాపు అంటే మేము ఇంతవరకు ఒక పదమూడు పద్నాలుగు అర్జీలు ఇచ్చినాం సార్ దీనిపైన.
ఉమ్, ఉమ్,
ఈ ఓల్డ్ అర్జీలు ఉన్నాయి సార్. కానీ వెళ్ళడము, మన రెవెన్యూలో వెళ్ళడం, వాళ్ళకి చెప్పడము, అప్పుడు ప్రస్తుతానికి ఆపుపెడతారు.
ఉమ్.
మళ్ళీ ఏదో టైంలో వీళ్ళు అంటే పర్యవేక్షణ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోలేరు కదా సార్. మనం వెంటనే ఏదో ఒకటి చేసేయడము, కానీ విలేజ్ అందరూ పోయి ఆపడము.
నైట్ నైట్కి నైటే చేస్తారు సార్.
లేదు, అందుకే నేను ఇప్పుడు ఆర్టీఓ గారు కూడా ఉన్నారు కదా, స్వయంగా చూస్తారు.
Okay sir.
ఏం లేదు సార్, దయచేసి మీరు మాకు బోర్డు పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఇది ఎవరు ఆక్యుపై చేసేకి లేదని ఆ విధంగా కొంచెం చాలా
షూర్ అండి.
గవర్నమెంట్ ల్యాండ్ ఆఫీస్.
ఇబ్బందిగా ఉంది సార్.
అలాగే సార్.
ఆఫీస్ బోర్డు పెట్టించండి.
గ్రామస్తులు మొత్తం మూడు వందల ఇల్లు సార్.
సార్,
అది తర్వాత ఇది గ్రేజింగ్ గ్రౌండ్ అది.
గ్రేజింగ్ రోడే సార్. గుట్టాని ఉంది సార్.
ఆ.
కొన్ని కొన్ని చోట్ల కొండపురం పోతుంది
రెవెన్యూ రికార్డులో ఏముంది చూడండి, చూసి
గుట్టపరం పోతున్నాం సార్.
sir. Sir
objection పూర్వంలోకి అయితే మనం ఏం చేయలేము.
sir
ఉం? చూసి జాగ్రత్తగా బోర్డు పెట్టండి,
sir board పెట్టించేస్తాం. జోషి గారు ఆఫీసేసి.
చూస్తారండి.
Thanks.
Thank.